దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాశ చేసి 16 కార్పొరేటర్లు 16 డివిజన్లు చేసిరమ్మా. నాది ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి? అమ్మా, నా మేడ్చల్ దేశంలోనే నంబర్ 1 నియోజకవర్గం ఉండే 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి 14 తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపిరమ్మా. కలుపుర్రి, మాకు బాధ లేదు. కానీ ఇప్పుడు ఇంకా రెండోనా నా ఫ్లో అయిపోతుంది. మీరు బాగా అలా ఇక మీకు 2 నెలలే ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు. దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాశ చేసి 16 కార్పొరేటర్లు 16 డివిజన్లు చేసిరమ్మా. నాది ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి? అమ్మా, నా మేడ్చల్ దేశంలోనే నంబర్ 1 నియోజకవర్గం ఉండే 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి 14 తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపిరమ్మా. కలుపుర్రి, మాకు బాధ లేదు. కానీ ఇప్పుడు ఇంకా రెండోనా నా ఫ్లో అయిపోతుంది. మీరు బాగా అలా ఇక మీకు 2 నెలలే ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు. దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాశ చేసి 16 కార్పొరేటర్లు 16 డివిజన్లు చేసిరమ్మా. నాది ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి? అమ్మా, నా మేడ్చల్ దేశంలోనే నంబర్ 1 నియోజకవర్గం ఉండే 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి 14 తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపిరమ్మా. కలుపుర్రి, మాకు బాధ లేదు. కానీ ఇప్పుడు ఇంకా రెండోనా నా ఫ్లో అయిపోతుంది. మీరు బాగా అలా ఇక మీకు 2 నెలలే ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు. దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాశ చేసి 16 కార్పొరేటర్లు 16 డివిజన్లు చేసిరమ్మా. నాది ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి? అమ్మా, నా మేడ్చల్ దేశంలోనే నంబర్ 1 నియోజకవర్గం ఉండే 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి 14 తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపిరమ్మా. కలుపుర్రి, మాకు బాధ లేదు. కానీ ఇప్పుడు ఇంకా రెండోనా నా ఫ్లో అయిపోతుంది. మీరు బాగా అలా ఇక మీకు 2 నెలలే ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు.